బాబాయిని చంపుకుని వేరే వాళ్ళ మీద నెట్టి అధికారంలో వచ్చిన ఒక ఏమంటాం ఒక అతన్ని ఏ మాటతో తిట్టినా కూడా సరిపోతుంది ఈ ప్రపంచంలో. అటువంటి అటువంటి మనిషి కాదు, అదొక సైకో. అటువంటి సైకోని మీరందరూ గెలిపించారు. సరే, దానికి అనుభవిస్తున్నారు. ఇవాళ మళ్ళీ మీరంతా తెలుసుకుంటున్నారు మన పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు, ఇదివరకు ఎలా బతికాము మనం. ప్రపంచ దేశాలకే తలమానికంగా మీకు ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం మరి ప్రపంచ పటంలో ప్రపంచంలోనే తలమానికంగా ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం మరి నాడు అచ్చా ప్రపంచ పటంలోనే లేకుండా పోయాం. పోయే పరిస్థితులు కాదు, పోయాం అని చెప్పుకోవడానికి ఎటువంటి అనుమానం లేదు. మళ్ళీ ఇది మళ్ళీ మన పునర్వైభవం తీసుకోవాలి మన ఆంధ్ర రాష్ట్రానికి. అలాగే తిరిగి ఈ ఎన్నికల ద్వారా మన పే మన అందరి పేర్లు కూడా చరిత్రలో సువర్ణాక్షరాలతో సువర్ణాక్షరాలతో లిఖింపబడినట్లుగా మనం మళ్ళీ మన చరిత్రను గుర్తు తెచ్చుకోవాలి. ముందు ఎన్టీ రామారావు గారు నాకు ఇంత ధనిమని జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయనకు ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ప్రపంచానికే నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా నాన్నగారు, నా గురువు, నా దైవం అయిన నందమూరి తారక రామారావు గారిని ప్రతి ఒక్కళ్ళు స్మరించుకోవాలి. ఎందుకంటే ఇది ఒక చారిత్రాత్మక అవసరం. ఇవాళ ఆనాడు తెలుగుదేశం పార్టీని పెట్టారు, పెట్టి మరి ఆనాడు ఎన్నో సంస్కరణలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. అవి ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనవి, సానుకూలమైనవి కూడా. ఎన్టీఆర్ రాజకీయాలు రాకముందు, వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన పథకాలు, అమలు చేసిన పథకాలు ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా వాటిని పేర్లు మార్చుకుని వాటిని కొనసాగిస్తున్నారు తప్పితే వాటిని ఆపలేదు. ఆపితే ఊరుకుంటారా మీరు? ఆ చీల్చి చెండాడరు. మరి అంటే ఎన్టీఆర్ అంటే పేదవాడి ఆకలి తెలిసిన అన్న ఆయనే, అలాగే జనం భవితకు భవిష్యత్తు వేసిన అమ్మ ఆయనే, అలాగే ఆయనకి అండగా నిలిచిన ఆడవాళ్లకు, మహిళలకి, ఆడపడుచులకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా ఆయనే ఎన్టీఆర్. ఆ తర్వాత నందమూరి తారక రామారావు గారి యొక్క మాతృ పుత్రికైన ఈ తెలుగుదేశాన్ని మన పూర్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన భుజ ఆయన భుజ స్కంధాల స్కంధాల ఆయన భుజ స్కంధాల మీద మోసి అంతే క్రమశిక్షణతో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఇప్పుడు ఇవాళ జగన్ ఏం చేశాడు? ఏమీ పీకలేదు. ఈ మూడు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు రాజధాని రాజధాని అంటూ సమయం వెళ్ళ గడిపేశాడు. దాని తర్వాత నవరత్నాలంటూ ఈ యొక్క బయట అప్పులు చేసి ఈ నవరత్నాన్ని తీసుకొని మన భుజాల మీద పడేశాడు ఈయన. అంటే ఏమవుతుంది రేపు నవరత్నాలు? ఇవాళ పది లక్షల కోట్ల రూపాయలు అప్పు అంటే ఎవడు తీరుస్తాడు? ఇవాళ ఆడవాళ్ళు నీ ఎంత మోసం చేస్తున్నాడు ఆయన. ఏదో బటన్ వస్తే మీ ఖాతాలో డబ్బు పడుతుంది అన్నాడు. దా ముందేమో ప్రతి పిల్ల పిల్లలు ఎంతమంది ఉంటే ప్రతి పిల్లాడి పేరు మీద, ప్రతి ఆడపిల్ల పేరు మీద కూడా పది పదిహేను వేల రూపాయలు అన్నాడు. చివరికి ఒక బిడ్డకిస్తున్నాడు. మరి అది ఎంత? రెండు రెండు లక్షల రెండు లక్షల యాభై కోట్ల రూపాయలు. మరి మిగతా పది లక్షల కోట్ల రూపాయలు ఏమైందంటూ మీరందరూ అడగాలి ఏమైందని. మాట తప్పనంటూ మంట పెట్టేశాడు రాష్ట్రానికి. అంటే మడమ తిప్పనంటూ మెడలు విరిచేస్తున్నాడు. అలాగే.